తెలంగాణలో సుడిగాలి పర్యటన చేయనున్నారు Amit Shah. ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు మూడు లోక్సభ స్థానాల్లో పర్యటించనున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు సిర్పూర్ కాగజ్ నగర్ లో బీజేపీ బహిరంగ సభలో పాల్గొననున్నారు. అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు నిజామాబాద్, సాయంత్రం ఐదు గంటలకు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో బహిరంగ సభల్లో ప్రసంగించనున్నారు. రైట్గా తెలంగాణలో సుడిగాలి పర్యటన చేయనున్నారు Amit Shah. ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు మూడు లోక్సభ స్థానాల్లో పర్యటించనున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు సిర్పూర్ కాగజ్ నగర్ లో బీజేపీ బహిరంగ సభలో పాల్గొననున్నారు. అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు నిజామాబాద్, సాయంత్రం ఐదు గంటలకు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్,
పోలింగ్ కు సమయం దగ్గర పడతా ఉంది. ప్రచారం గడువు కూడా మరో వారం రోజులు మాత్రమే ఉంది. ఈ క్రమంలో ఇటు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ అగ్రనేతలు రాష్ట్రంలో పర్యటిస్తున్నారు, విస్తృతంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఈ రోజు కేంద్ర హోంమంత్రి Amit Shah రాష్ట్రానికి రాబోతున్నారు. మధ్యాహ్నం ఆయన ఆదిలాబాద్ పార్లమెంట్ లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి సిర్పూర్ సిర్పూర్ కాగజ్నగర్ లో జరిగే బహిరంగ సభలో ఆయన పాల్గొనబోతున్నారు. అక్కడి నుంచి నిజామాబాద్ చేరుకుంటారు. అక్కడ అభ్యర్థి ధర్మపురి అరవింద్ తరఫున ఆయన ఎన్నికల ప్రచార సభలో ప్రసంగిస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా హైదరాబాద్ చేరుకుంటారు. పరేడ్ గ్రౌండ్ లో మల్కాజ్గిరి అభ్యర్థి ఈటెల రాజేందర్ పెద్ద ఎత్తున పరేడ్ గ్రౌండ్ లో బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. ఆ సభలో Amit Shah పాల్గొనబోతున్నారు. మొత్తం మీద ఒకటే రోజు మూడు సభల్లో ఈ రోజు Amit Shah పాల్గొనబోతున్నారని చెప్పేసి తెలుస్తుంది. రేపు జాతీయ అధ్యక్షుడు నడ్డా, తర్వాత ప్రధాని, మళ్ళీ తిరిగి Amit Shah, అట్లా వరుసగా బీజేపీ అగ్రనేతలు రాష్ట్రంలో పర్యటించబోతున్నారు. ఈసారి డబుల్ డిజిట్ స్థానాల్లో లక్ష్యంగా చేసుకుని బీజేపీ విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తుంది. ఆ అగ్రనేతలు ఇప్పటికే చాలా సభల్లో కూడా హాజరయ్యారు. మెజారిటీ లోక్సభ స్థానాల పరిధిలో జరిగినటువంటి సభల్లో కూడా పాల్గొన్నారు. ఒకవైపు Amit Shah, మరోవైపు ప్రధాని మోడీ, మరోవైపు జాతీయ అధ్యక్షుడు నడ్డా, ఈ ముగ్గురు కూడా రాష్ట్రంపై ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. మెజారిటీ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్న తెలంగాణలో ఈసారి ఎట్టి పరిస్థితిలో గతానికంటే డబుల్ స్థానం డిజిట్ స్థానంలో ఆ లోక్సభ స్థానాలు కైవసం చేసుకునే దిశగా ఆ పార్టీ పక్కా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుందనే చెప్పాలి. దాదాపుగా అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడైతే పూర్తయ్యాయో అప్పటి నుంచి కూడా లోక్సభ ఎన్నికలపై బీజేపీ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. అభ్యర్థుల ఎంపిక అన్ని పార్టీల కంటే ముందుగానే ప్రకటించింది. పదిహేడు లోక్సభ స్థానాలకు గాను అభ్యర్థులను తెలంగాణలో అందరికంటే ముందు ప్రకటించి ప్రచారాన్ని ప్రారంభించింది. అగ్రనేతలు కూడా ఇప్పటికే ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. మరోవైపు స్టార్ క్యాంపెయినర్లు వాళ్ళు కూడా ఆయా నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. ఈ రోజు Amit Shah మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు మూడు సభల్లో పాల్గొనబోతున్నారు. Sunitha.
Right Sunil, thank you.